హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అంటే మా బాబు పుట్టినరోజు అండి. మా బాబు పుట్టినరోజు వచ్చి ఆగస్టు 15వ తారీఖు. అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు నా సబ్స్క్రైబర్లు కాబట్టి చెప్తున్నాను. మామూలుగా అయితే ఇదివరకు రోజుల్లో పొద్దున్నే లేచి తలంటి స్నానం చేసుకొని, ఇంట్లో పాయసం చేసుకొని, దేవుడికి దండం పెట్టుకొని, మనకు హృదయపూర్వకంగా కానుక దేవుడికి సమర్పించి, అలా పెద్దలకి నమస్కారం చేసి అలా చేసుకునేవాళ్ళు పుట్టినరోజులు. కానీ ఇప్పుడు అలా లేదండి, అంతా మారిపోయింది. ఫ్రెండ్స్ పార్టీలు అలా కాదు. నేనైతే పొద్దున్నే పాయసం చేసేసాను. పాయసం అంటే స్వీట్ పెట్టాలి కదా, స్వీట్ తినిపిస్తే మంచిది. స్నానం చేశాక ఇలా స్వీట్ చేసి తనకిచ్చాను. నన్ను అప్పటికే రెడీ అయిపోయాడు. ఆగస్ట్ 15 పుట్టాడు కదా అని తను జెండా ఎప్పుడు ఫ్లాగ్ పెట్టుకుంటాడు. ఇక ఆశీర్వదించాము. ఇంకా తను ఆగస్టు 15 ఈ సంవత్సరం బండి తీసుకోవాలనుకున్నాడు. స్కూటీ చూద్దామని వెళ్ళాము. సుజుకి యాక్సరీస్ మాకు దగ్గరలోనే ఉంటుందండి ఈ షోరూము. కానీ ఈ సంవత్సరం బర్త్డే గిఫ్ట్ స్కూటీ తీసుకోవడం. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఇప్పుడు కాలం పిల్లలు స్కూటీలు ఎవరు వాడతారండి? బైక్స్లోనే మోడల్ మోడల్గా ఉంటుందిగా. కానీ మనం పిల్లలు అడిగారని అన్నీ తీసి ఇవ్వకూడదు. వాళ్ళ మా మమ్మీ డాడీ ఏదైనా ఇస్తారు అని అనుకుంటారు. అనుకొని ఇక మన మాట వినరు. మనం ముందుగానే అన్నీ నేర్పించాలండి. పుట్టినరోజు అంటే దేవుడికి దండం పెట్టుకోవాలి. అలాగే మనకి ఏ దేవుడైతే ఇష్టమో ఆ దేవుడి దగ్గరికి పిల్లల్ని తీసుకెళ్ళి ప్రేయర్ చేపించి వాళ్ళ చేతులతో కానుకలాగా ఇప్పించాలి. అలా ఇప్పించడం వల్ల ఏమైందంటే వాళ్ళు అదే పద్ధతిని ఫాలో అవుతారు. అదే ఈ రోజుల్లో అయితే పుట్టినరోజు అంటే రెస్టారెంట్కి వెళ్దామా, క్లబ్కి వెళ్దామా, పబ్కి వెళ్దామా అంటున్నారు. వాళ్ళ పిల్లలకి వాళ్ళు అదే నేర్పిస్తారు. ఇక మనం పుట్టినరోజు అంటే ఇదిగో ఇలా ఇలా చేసుకోవాలి నాన్న, అలా చేసుకోవాలని మనం నేర్పించాలి. ఆ తర్వాత ఈ స్కూటీ సెలెక్ట్ చేసామండి, బ్లూ కలర్. నాకు ఇష్టమైన కలర్ బ్లూ. మా బాబుకు కూడా ఇష్టమే బ్లూ కలర్ అంటే, తనకి ఇష్టమై తీసుకున్నాడు. ఇంక ఇది తీసుకున్నాక ఫైనల్గా రెడీ. ఇక బయటకు వచ్చేసాము. ఇక బయటకు వచ్చేసేసి ముందుగా మేము ప్రేయర్ చేయించుకున్నాం బండికి. మామూలుగా పూజ చేయించుకుంటారు కదా ఎవరైనా, ఎవరి పద్ధతిలో వాళ్ళు. అలాగే మేము కూడా ప్రేయర్ చేయించుకున్నాం పాస్టర్ గారి చేత. ప్రేయర్ చేయించుకొని బండి స్టార్ట్ చేసాం. ఎవరిని కష్టపెట్టాలని కాదండి ఈ వీడియో. అంటే మేము సమాజంలో మేము ఎలా ఉంటున్నాము ఏందనేది చెప్పటానికి ఒక చిన్న మెసేజ్. ఎవరికైనా కష్టంగా అనిపిస్తే సారీ. సబ్స్క్రైబ్.